Siddhamreddy desk. Tirumala Tirupati దేవస్థానం గర్భగుడి పైన డ్రోన్ కెమెరా హల్చల్. మన దేశంలోనే అతి పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం గర్భగుడిపై ఒక డ్రోన్ చక్కర్లు కొడుతూ ఉంది అంటే సెక్యూరిటీ సిబ్బంది ఎంత మాత్రం ఉన్నారో మనకు అర్థమవుతుంది. ఇది ప్రభుత్వ వైఫల్యంగా మరియు తిరుమల తిరుపతి దేవస్థానం సెక్యూరిటీ వైఫల్యంగా కూడా పరిగణించవచ్చు. అయితే సాధారణ భక్తులు వస్తుంటేనే వాళ్ళని ఎంతో కఠినంగా పరిశీలిస్తున్నారో మనకు అందరికీ తెలుసు. అయినా సరే అలాంటిది ఒక డ్రోను అంత ఎత్తుకు తీసుకెళ్ళి చక్కర్లు కొట్టేది భక్తులు చూసిన తర్వాత కానీ సెక్యూరిటీ సిబ్బంది అలర్ట్గా లేరు. ప్రభుత్వం ఇప్పటికైనా కఠినమైన చర్యలు తీసుకుని జాగ్రత్తలు వహించవలసినదిగా ప్రభుత్వానికి సూచన. ఇక మీదట ఇలాంటిది ఏదైనా జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహించాలి. అలాగే భక్తుల యొక్క ఆగ్రహానికి గురి కాకుండా చూసుకోవాలి. ఇది ttd బోర్డు మెంబర్స్కి, సెక్యూరిటీ సిబ్బందికి మరియు ప్రభుత్వానికి కూడా ఇది ముఖ్య సూచన. ఇట్లు Siddhamreddy desk.